Hi friends, good morning. Welcome back to my channel. My name is Mister Sowbhagya Srinivas అండి. చూడండి, చాలామంది సడన్గా వాళ్ళ బరువు అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు. వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటారు. తెలియదు వాళ్ళకి ఎందుకు గెయిన్ అవుతున్నారు. సో ఎందుకు గెయిన్ అవుతున్నారంటే ఇంటర్నల్గా కొన్ని వ్యాధుల సమస్య బారిన పడినప్పుడు మాత్రమే వాళ్ళ బరువు అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు. ఎగ్జాంపుల్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళు విపరీతంగా బరువు పెరుగుతారండి. సో అలాగనే థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన విపరీతంగా బరువు అనేది పెరగడం జరుగుతుంది. కొన్ని కిలోల బరువు అనేది పెరుగుతూ ఉంటారండి. అలాగనే ఎవరైతే నిద్రలేమి సమస్యతో బాధపడుచు ఉన్నారో, సో కార్టిజోల్ హార్మోన్ అనేది క్యాలరీస్ని బర్న్ చేయకుండా క్రొవ్వులను నిల్వ శాతం ఎక్కువగా ఉంచడం వల్ల ఆటోమేటిక్గా బరువు అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటారు. అలాగనే కొంతమంది కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల బాడీలో ఎక్కువగా వెయిట్ గెయిన్ అనేది జరగటం జరుగుతూ ఉంటుంది. కొంతమంది కిడ్నీస్ అనేది ఫెయిల్ అవడం వలన ఆ ద్రవ పదార్థం అంతా మన బాడీలోనే నిల్వ ఉండడం వలన కూడా ఆటోమేటిక్గా వాళ్ళ వెయిట్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్ని రకాల కారణాల వలన మాత్రమే సడన్గా బాడీ అనేది వెయిట్ గెయిన్ అనేది పెరగడం జరుగుతూ ఉంటుందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.